హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. ఇక్కడ వచ్చేసి మొత్తం సూడు మేకలు, సూడు మేకలే కదండి మొత్తం సూడు మేకలు వీళ్ళు కొన్నారంట. ఏ రేట్లు కొన్నారు, వాళ్ళు అసలు ఎంత చెప్పారు ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఓకే, మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి ఏంటి అనేది.
నరసింహరావు కట్ చేసి
మొత్తం ఎన్ని మేకలు కొన్నారు? 42 మేకలు. ఏ రేటు పడ్డాయి?
32.
32. ఎన్ని నెలల సూళ్ళు ఉంటాయని చెప్పారు వాళ్ళు?
నీ అమ్మ నువ్వు చెప్తే నేను 10 గొర్రెలు కొనుక్కోతే నీ కూడా వసూలు
3 నెలల చూడండి, 3 నెలల చూడు.
3 నెలలు. ఇప్పుడు వీటికి కొద్దిగా ఎక్కువే ఉంటాయి కానీ నిండు సూళ్ళు ఉన్నాయి కూడా ఉన్నాయి.
కొన్ని నిండు సూళ్ళు, కొన్ని లేత సూళ్ళు అన్ని కలిపి ఉన్నాయి.
కొన్ని నిండు సూళ్ళు అన్ని కలిపి ఉన్నాయి. నిండు సూళ్ళు ఇవి కూడా ఉన్నాయండి చాలా వరకు. ఒకటి చూస్తున్నారు కదా, అదొక మేక, ఇదొక మేక, ఇదొక మేక, అటేపు ఉన్నాయి. ఒక మినిమం ఒక 10-15 మేకలు వెళ్తాయి అనుకుంటున్నా ఇందులో. నిండు సూళ్ళు ఒక నెల లేదా 15 రోజుల లోపు ఈనేటి. మిగిలినవి అయితే మట్టుకి 3 నెలల సూళ్ళు ఉంటాయి మినిమము, 3 నెలలు పైనే. లేత సూళ్ళు కొన్ని ఉన్నాయని చెప్పారు. ఓకే, కాస్ట్ ఎంత కొన్నారు?
32 జత.
32,000 జత. జత వచ్చేసి 32,000 చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
కోదాడ.
కోదాడ నుంచి వచ్చారు. కోదాడ నుంచి వచ్చారంటండి మేకలు కొనడానికి. మొత్తం వచ్చేసి 42 మేకలు 32,000 లెక్క కొన్నారు. వాళ్ళు ఎంత చెప్పారు చెప్పడం?
వాళ్ళు 35,000.
35,000 చెప్పారు. 35,000 చెప్పారు చెప్పడం, కానీ 32,000కి ఫైనల్ అయిపోయిందండి రేట్ వచ్చేసి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.